Hello viewers, welcome to Telugu Prabha TV. గత కొంతకాలంగా నందమూరి వారసుడు mokshagna ఎంట్రీ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. సో కొంతమంది దర్శకుల పేర్లు కూడా ప్రచారంలో వచ్చాయి. అయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించి తాజాగా ఒక న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతోంది. బాలకృష్ణ గారే స్వయంగా ఆ ప్రాజెక్ట్ గురించి కూడా హింట్ ఇచ్చినట్టు ఒక న్యూస్ వస్తుంది. ఆ న్యూస్ ఏంటి, నిజంగా బాలకృష్ణ గారు mokshagna గారిని ఎంట్రీకి రంగం సిద్ధం చేశారా, అప్డేట్స్ ఏంటనేది చూద్దాం ఒకసారి. Hello sir, Mokshagna entry గురించి ఒక లేటెస్ట్ న్యూస్ సర్క్యులేట్ అవుతుంది.
Hello Govind.
అది కూడా బాలకృష్ణ గారే స్వయంగా రివీల్ చేసినట్టుగా. సో నిజంగా బాలకృష్ణ గారు ఇప్పుడు అతి త్వరలో mokshagna గారిని ఎంట్రీకి ప్లాన్ చేస్తున్నారా? చేస్తే ఆ ప్రాజెక్ట్ ఏది, డైరెక్టర్ ఎవరు?
చాలా నెలల క్రితమే తన అన్స్టాపబుల్ షో ఏదైతే ఉందో తనకి నేషనల్ వైడ్గా రికగ్నిషన్ తీసుకున్న షో అది. అంటే ఇండియాలో ఉన్నటువంటి సెలబ్రిటీ షోస్ ఏవైతే ఉంటాయో వాటిల్లో one of the top shows అనేటువంటి పేరుని అన్స్టాపబుల్ షో అనేది తీసుకొచ్చింది.
టాప్ రేటింగ్ ఉన్న షో కూడా చెప్పొచ్చు.
అన్స్టాపబుల్ విత్ nbk అంటే బాలకృష్ణ గారిలోని మరొక కోణాన్ని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి షో అని చెప్పి. ఆయన నటుడిగా తెలుసు, బయట ఆయన కొంచెం అగ్రెసివ్గా ఉంటారు కొంత, అంటే ఆ అగ్రెసివ్ కూడా ఎలా ఉంటుంది, ఆయన భరించలేమేమో ఆయన కోపం వస్తే అన్నంత ఇదిగా ఉంటుంది. అలాంటి ఒక ఇమేజ్ ఆయనకు ఉంది. కానీ ఆయనలో ఒక సరదా కోణం ఉంది, చాలా జోవియల్గా కూడా ఉంటారు అనేటువంటి ఒక విషయాన్ని ఆ షో స్పష్టం చేసిందని చెప్పి ఆ షో ద్వారానే mokshagna ఎంట్రీని మొట్టమొదటిసారిగా ఆయన రివీల్ చేశారు, త్వరలో రాబోతున్నాడు అని చెప్పేసి. అలా దాంతోపాటు aditya 369 అని ఏదైతే తను చేసినటువంటి ఒక science fiction socio fun, science fiction ఉంటుంది దాంట్లో, ఫ్యాంటసీ అది కూడా ఉంటుంది.
గతంలో ఆయన చేసిన ఒక అవును, ఫ్యాంటసీకి సంబంధించిన సబ్జెక్టు ఉంటుంది.
అంటే టైం ట్రావెలింగ్ స్టోరీ ఒకటి, శ్రీకృష్ణ దేవరాయలుగా కూడా ఆ కాలంలో కూడా వెళ్ళినటువంటి కథ అది.
ఆ కాలంలో ఎలా ఉంటుంది.
అది ఒక క్లాసిక్, కల్ట్ క్లాసిక్ ఫిలింగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో నిలిచిపోయింది. ఇంకా చెప్పాలంటే అంటే తెలుగు సినిమాలకు సంబంధించి మొట్టమొదటి సైన్స్ ఫిక్షన్ సినిమా అదే. దానికి సీక్వెల్ వస్తుంది. ఆ సీక్వెల్లో mokshagna నటిస్తాడు, నేనే డైరెక్ట్ చేస్తాను అని చెప్పేసి ఆయన అనౌన్స్ చేశారు అన్స్టాపబుల్ విత్ nbk లో. సో అది దానికి టైటిల్ కూడా అప్పుడే ఆయనే చెప్పారు, aditya 999. సో తర్వాత aditya 369 మ్యాక్స్ అంటే మ్యాక్సిమం అన్నట్టు, మ్యాక్స్ అన్నట్టుగా ఆ టైటిల్ని మార్చారు. యాక్చువల్గా తను డైరెక్ట్ చేయాలనుకున్నారు, కానీ ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల రీత్యా ఆ దర్శకత్వ బాధ్యతని క్రిష్కి అప్పచెప్పారు. krish jagarlamudi.
తన 100వ సినిమా దర్శకుడు, ఎన్టీఆర్ కథానాయకుడు, మహానాయకుడు సినిమాలు వాటి యొక్క బాక్సాఫీస్ ఫలితం ఎలా ఉన్నప్పటికీ కూడా క్రిష్ మీద నమ్మకం, ఆ సబ్జెక్ట్కి ఆయన న్యాయం చేస్తాడు నమ్మకంతో ఆయనకు అప్పచెప్పారు. సింగీతం శ్రీనివాసరావు గారు ఒరిజినల్ డైరెక్టర్, అంటే aditya 369, ఆయన యొక్క ఇన్పుట్స్ కూడా ఈ సినిమాకు ఉంటాయి అని చెప్పి చెప్పారు.
అవును, తీసుకునే అవును.
సో కాలం గడిచింది. prasanth varma డైరెక్షన్లో mokshagna ఎంట్రీ ఉంటుందని చెప్పేసి ప్రకటన వచ్చింది. mokshagna లుక్ని prasanth varma తన సోషల్ మీడియా హ్యాండిల్ ద్వారా రివీల్ చేశారు. అందరూ కూడా అంతకుముందు కనిపించిన మోక్షజ్ఞకి ఈ mokshagna సంబంధమే లేదే, ఇంత స్లిమ్గా తయారయ్యాడు, బాగున్నాడే అనేటువంటి ఒక టాక్ అయితే ఆ పోస్టర్ తీసుకొచ్చింది.
చాలా డిఫరెన్స్ వచ్చింది మీకు ఎవరిలో.
సో మళ్ళీ తర్వాత
అంటే షూటింగ్ స్టార్ట్ అయిందా లేకపోతే అసలు అవ్వలేదా?
షూటింగే స్టార్ట్ కాదు, యాక్చువల్గా అనౌన్స్మెంట్,
అవ్వలేదు, కానీ అయ్యిందని మాత్రం ఒక న్యూస్ బాగా సర్క్యులేట్ అయింది.
ఓన్లీ అనౌన్స్మెంటే జరిగింది, ఓపెనింగ్ కూడా జరగలేదు దానికి.
ఓకే.
సో త్వరలో ఓపెనింగ్ ఉంటుంది అని చెప్పేసి అనుకున్నారు, ఎందుకో తర్వాత అది కూడా జరగల. అంటే ప్రకటనకు మాత్రమే పరిమితమైంది. మరి ఎందుకు మళ్ళీ బ్యాక్ అయ్యారు ఏంటి అనేది మనకు తెలియదు. ఆ టైంలోనే నందమూరి తేజస్విని అంటే చిన్నక్క, mokshagna చిన్నక్క తన లుక్స్ విషయంలో ఆమె చాలా కేర్ తీసుకుంది అనేటువంటి సమాచారం కూడా మనకు అందింది. సో ఆమె కూడా శ్రద్ధ తీసుకుంది. ఈవెన్ బ్రహ్మణి కూడా, ఆమె కూడా తమ్ముడు గురించి, తమ్ముడు సంబంధించి అక్కలిద్దరూ కూడా ఎట్లయినా సరే ఒక మంచి మేక్ ఓవర్ తోటి తనని ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పి వాళ్ళు కూడా గట్టి పట్టుదలతో ఆ టైంలో పనిచేశారు అని చెప్పేసి వినిపించింది. మరి ఎందుకనో అది మొదలవ్వకుండానే వాష్ అవుట్ అయిపోయినటువంటి సినిమా. సో ఇప్పుడు మళ్ళీ ఇఫీలో ఏదైతే International Film Festival of India అది గోవాలో జరుగుతుందో, గోవా అనేది పర్మనెంట్ వెన్యూ అయిపోయింది. గతంలో అయితే ఒక్కో సంవత్సరం ఒక్కో చోట జరిగేది, ఇప్పుడు పర్మనెంట్ వెన్యూ కదా గోవాలోనే జరుగుతుంది. అందులో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నటుడిగా బాలకృష్ణ గారికి అక్కడ ఫెలిసిటేషన్ జరిగింది, సత్కారం జరిగింది. సో గోవా గవర్నర్ వచ్చేసి మన తెలుగువాడే మనకి అశోక్ గజపతిరాజు, ఆయన సమక్షంలో జరిగింది అది. అప్పుడు తను మాట్లాడారు. ఆయన ఆ మాట్లాడినప్పుడు ఇది నేను ఒక సినిమా చేయబోతున్నాను, కుమారుడు అందులో యాక్ట్ చేస్తాడు, ఆదిత్య 369కి సీక్వెల్, దాని టైటిల్ aditya 369 మ్యాక్స్ అని కూడా ఆయన చెప్పారు.
Aditya 999. ఓకే, సో ఆయన రివీల్ చేశారు టైటిల్ కూడా.
సో అక్కడ కూడా కన్ఫర్మ్. అంటే అంతకుముందు తనే చెప్పారు ఇది తన షోలో. ఇప్పుడు నేషనల్ వేదిక మీద, ఒక జాతీయ వేదిక మీద ఆయన దీన్ని కన్ఫర్మ్ చేశారు, ఖచ్చితంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పినట్లే. అసలు అంటే prasanth varma సినిమా ఆగిపోయింది అన్నప్పుడు మోక్షజ్ఞతోటి, మోక్షజ్ఞకి అసలు ఇంట్రెస్ట్ లేదు తనకి హీరో కావాలని లేదు, అసలు నటన మీదే ఆసక్తి లేదు, అందు గురించి తను సీరియస్గా చేయట్లేదు సినిమా నటుడు కావాలని. ఎందుకంటే తను ఇప్పుడు 30sలోకి వచ్చేసాడు. సాధారణంగా ఎవరైనా హీరో కావాలంటే ప్రత్యేకించి వారసులు అనేవాళ్ళు 20sలో ఉన్నప్పుడే రావటం మనం చూసాం. అదే జూనియర్ ఎన్టీఆర్ అయితే 16 ఏళ్ల వయసుకి అతను హీరో అయిపోయాడు, అది వేరే విషయం. కానీ ఎక్కువ మంది 20sలోకి వచ్చిన తర్వాత అఖిల్ కానీ, నాగచైతన్య కానీ, మహేష్ బాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళందరూ కూడా 20sలో ఉన్నప్పుడే హీరోలుగా ఎంట్రీ ఇచ్చారు. కొంతమంది స్టార్లు అయ్యారు, కొంతమంది ఇంకా స్ట్రగుల్ అవుతున్నారు. సో అట్లా mokshagna కూడా వస్తాడు అని చెప్పేసి అభిమానులందరూ కూడా, ప్రత్యేకించి నందమూరి అభిమానులు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. అంటే నందమూరి బాలకృష్ణకి వారసుడు ఖచ్చితంగా వస్తే, సినిమా ఇండస్ట్రీలోకి వస్తే చూడాలి అనేది వాళ్ళ కోరిక. తండ్రి అడుగుజాడల్లో బాలకృష్ణ నడిచాడు, అలాగే బాలకృష్ణ అడుగుజాడల్లో mokshagna నడవాలని చెప్పేసి ఆయన ఫ్యాన్స్ అనుకోవటంలో తప్పేం లేదు.
పైగా బాలయ్య గారే చాలా సార్లు mokshagna ఎంట్రీ ఉంటుంది, నేను కొన్ని మంచి మంచి కథలు సెలెక్ట్ చేసి పెట్టాను అని కూడా ఆయన చాలా సందర్భాలు చెప్పారు కూడాను.
బట్ అవును, సో ఇప్పుడు యాక్చువల్గా ఈ కథ కూడా తను తయారు చేసుకున్నాడు, నందమూరి బాలకృష్ణ తయారు చేసుకున్న కథ యాక్చువల్గా. అయితే ఇప్పుడు క్రిష్కి దగ్గరికి వచ్చినప్పుడు క్రిష్కి ఆ స్క్రిప్ట్ బాధ్యతలు కూడా అప్పచెప్పారు, కానీ జాగ్రత్తగా చేయమని చెప్పారు అనేటువంటి వార్త కూడా సర్క్యులేట్ అయింది. సో మొత్తానికైతే mokshagna ఎంట్రీ ఉంటుంది అనేటువంటి ఒక కన్ఫర్మేషన్ మాత్రం జాతీయ స్థాయిలో, జాతీయ వేదిక మీద నందమూరి బాలకృష్ణ ఇచ్చారు. సో దాంతో ఫ్యాన్స్ అందరూ కూడా మళ్ళీ వాళ్ళు ఖుషి, వాళ్ళ జోష్ వచ్చిందని చెప్పాలి. రాడా mokshagna రాడా ఇంకంతేనా అని చెప్పేసి అనుకుంటున్నారు, వస్తాడు అని చెప్పి బాలకృష్ణ ఏదైతే చెప్పారో, అయితే ఇది డెబ్యూ అవుతుందా లేదా అనే సందేహాలు ఇంకా ఉన్నాయి. ఈ సినిమాతో ఎంట్రీ ఇస్తాడా aditya 369 మ్యాక్స్ తోటి, లేదా దానికంటే ముందు వేరే సినిమా ఏదైనా ఉందా అనే విషయం అయితే క్లారిటీ రాలేదు. మేబీ ఇదే ఫస్ట్ ఫిలిం కావచ్చు, ఎందుకంటే
సో లాంచింగ్ ప్రాజెక్ట్ అయి ఉండొచ్చు.
వేరే సినిమా ఏది కూడా ఇప్పటి వరకు మోక్షజ్ఞతో తీస్తామని చెప్పి రాలేదు కాబట్టి, ఆ అనౌన్స్మెంట్ ఏం రాలేదు కాబట్టి బాలకృష్ణ గారు చెప్పినట్లు ఖచ్చితంగా అది aditya 369 మ్యాక్స్ తోటే mokshagna హీరోగా ఎంట్రీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అందులో బాలయ్య కూడా నటిస్తారు. తను ఏదైతే ఒరిజినల్లో చేశారో అదే క్యారెక్టర్ ఇప్పుడు అది పెద్ద వయసులో పెద్ద అయిపోతాడు ఆయన. సో మరి ఆయనకి mokshagna చేసే హీరో క్యారెక్టర్కి లింక్ ఏంటి, కనెక్షన్ ఏంటి అనేది మరి మన స్క్రిప్ట్లో ఏం చేశారు, ఎలా చేశారో అది మాత్రం బయటపడాల్సి ఉంది. క్రిష్ మాత్రం చాలా జాగ్రత్తగా ఇప్పుడు దానికి స్క్రిప్ట్కి తనదైన స్టైల్లో తుది మెరుగులు దిద్దుతున్నాడని చెప్పి మనకు అందుతున్నటువంటి సమాచారం.
ఓకే.
సో ఘాటి అనే సినిమా తర్వాత ఆయన ప్రస్తుతం ఈ సినిమా స్క్రిప్ట్ మీదే వర్క్ చేస్తున్నారు ఆయన క్రిష్.
ఓకే.
సో ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఈ సినిమా అనేది మొదలవుతుంది. సో అది mokshagna ఎంట్రీ సినిమానే అవుతుందని చెప్పి చాలామంది అయితే నమ్ముతున్నారు.
ఓకే. సో మీరు ఇప్పుడు చెప్పిన దాంట్లో రెండు విషయాలు క్లియర్గా అర్థమయ్యాయి. ఒకటి, ఇప్పటివరకు వాస్తవంగా ఏంటంటే mokshagna ఎంట్రీ ఒకటే అని అనుకున్నాం. బట్ ఆ mokshagna entry cinema Aditya 999 max, అందులో బాలకృష్ణ మళ్ళీ ఒక క్యారెక్టర్ చేస్తున్నారు, అప్పుడు ఈ రోల్ని కంటిన్యూ చేస్తున్నారు అనే హింట్ కూడా ఇచ్చారు మీరు. సో డెఫినెట్గా ఇది ఫ్యాన్స్కి పెద్ద ఫీస్ట్ అని చెప్పాలి. మోస్ట్ ప్రాబబ్లీ మీరు అన్నట్టు 2026లో ఆ ప్రాజెక్ట్ పట్టాలు అవ్వచ్చు. అండ్ అదే డెబ్యూ సినిమా కూడా అయ్యే ఛాన్స్ ఉంది అనేసి కూడా అంటున్నారు మీరు. సో చూసారు కదండి, mokshagna ఎంట్రీకి రంగం సిద్ధమవుతుంది. డైరెక్టర్ కూడా క్రిష్ అని చెప్పేసి మన మూర్తి గారు చెప్తున్నారు. చూద్దాం లాంచింగ్ ఎంత గ్రాండ్గా ఉంటుందో, ఆ సినిమాలో బాలకృష్ణ గారి క్యారెక్టర్ ఎలా ఉంటుంది, అలాగే mokshagna గారి రోల్ ఎలా ఉంటుంది, ఆయన మేకోవర్ ఎలా ఉంటుంది అనేది. సో చూస్తూ ఉండండి Telugu Prabha TV. Thank you so much.